అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. రాజకీయాల్లో మనకు నచ్చినా నచ్చకపోయినా నాయకుల మధ్య పోలిక, తేడాలు ఇవన్నీ అందరూ మాట్లాడుకుంటుంటారు. 2019లో వైఎస్ జగన్ గారు ముఖ్యమంత్రిగా అవడం చాలామందికి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన మీద సిబిఐ, ఈడీ కేసులు ఇవన్నీ ఉండడం వల్ల ఆయన ఖచ్చితంగా కరప్షన్ని లీగలైజ్ చేస్తారు అన్న ఉద్దేశంతో. కానీ చాలామంది అలా అనుకోకుండా ఆయనకు ఓటేశారు. అయితే 2024లో ఇందులో చాలా శాతం మంది జనాలు ఈ విషయం తెలుసుకున్నారు. కానీ ఇప్పటికీ తెలియని మూర్ఖులు కొంతమంది ఉన్నారు. అయితే ఈ మూర్ఖులకి, దేశభక్తుడికి, దేశం మీద కాకుండా వ్యక్తిగతంగా ప్రేమ ఉన్న వ్యక్తులకి ఉన్న తేడా ఏంటి, లేదా పోలికలు ఏమైనా ఉంటే అవేమైనా ఉంటే అవేంటి అన్నది మనం వీడియోలో మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు ఆగస్టు 15 సందర్భంగా ఆయన చెప్పిన ఉపన్యాసం కానీ మనం వింటే, ఆయన నోటి వెంట భారతదేశం ఏమైపోతుంది, ఏమైపోతాదో అన్న ఒక రకమైన భయం కానీ ఆందోళన కానీ మనకు కనిపిస్తుంటుంది. ఆయన ఏం చెప్తారంటే, ఇప్పుడు కాకినాడ పోర్ట్లో మనం బియ్యం ఇవి అక్రమ రవాణా మాత్రమే చేస్తున్నారులే అని చెప్పి మనం చూసి చూడనట్టు ఊరుకుంటే రేపొద్దున అక్కడి నుంచి తీవ్రవాదులు వస్తారు. ముంబైలో నవంబర్ 26 పేలుళ్ళు కూడా అలాగే మన నెగ్లిజెన్స్ వలన అవ్వచ్చు, లేదా కొన్ని దారులు ఈజీగా రావడానికి అవకాశం ఉన్న కారణాల వలన అవ్వచ్చు, తీవ్రవాదులు చాలా ఈజీగా ఎంటర్ అయిపోయారు. అది ముంబైలో ఎంత భయానకమైన ఇది సృష్టించింది, భారతదేశం పరిస్థితి ఎలా అయింది అనేది మనం అందరం చూసాం. ఇదే తీవ్రవాదులు కాకినాడ నుంచి రాకూడదని ఏం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా ఎక్కడైతే భారతదేశాన్ని అస్థిరపరచడానికి ఎటు నుంచి అయినా రావడానికి వాళ్ళు సిద్ధంగానే ఉంటారు. అంటే ఆయన మాటల్లో మనకి మన దేశం ఏమైపోతుంది, మన దేశ భద్రత ఏమైపోతుంది. ఆయన ఇంకొక ఉదాహరణ కూడా చెప్పారు. యోగి ఆదిత్యనాథ్ గారు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి అయ్యాక లా అండ్ ఆర్డర్ని విపరీతంగా కంట్రోల్ చేశారు. కంట్రోల్ చేయడానికి కారణం ఏంటంటే దాని ద్వారా ఆయనకి 54 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. అంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఇదే, లా అండ్ ఆర్డర్ని స్ట్రిక్ట్గా చేసి అలాగే ఈ బార్డర్స్ని ఇవన్నీ వీలైనంతగా కంట్రోల్ చేస్తే మనకి రేపొద్దున కొత్తగా వచ్చే ప్రాజెక్టులు అవైనా కావచ్చు, మొత్తం మీద సుస్థిరంగా రక్షణ పరంగా సురక్షితంగా ఉండేటట్టుగా భారతదేశం ఉండాలి అన్నది ఒక స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక ఉప ముఖ్యమంత్రిగా లేదా ఒక పార్టీ నాయకుడిగా ఒక వ్యక్తి కోరుకున్నది. ఇందులో ఆయన దేశభక్తి మనకి నరనరాల్లో చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది.
మరి వైఎస్ జగన్ గారు కనీసం జెండా ఎగరేయలేదు. అంటే పులివెందుల్లో బై ఎలక్షన్లో డిపాజిట్లు రానంత మాత్రాన జాతీయ జెండా ఎగరేయడం మానేస్తారా? అంటే ఆగస్టు 15 అన్నది కేవలం పిల్లలకి ఒకరోజు సెలవు కోసం లేదా స్కూల్లో జెండా వందనం చేసి చాక్లెట్లు పంచడానికి మాత్రమే అన్న అనుకున్న నాయకులు మన దగ్గర ఉన్నారా? లేదా ఆ సెట్ గుడి సెట్ వేసినట్టుగా ఈ సెట్ వేయడానికి వెంకటేష్ నాయుడు కీలక పాత్ర వహించారు, ఆయన ప్రస్తుతం జైల్లో ఉన్నాడు కాబట్టి ఎర్రకోట సెట్ వేయలేకపోయారా? ఏ కారణం వల్ల మనం జెండా వందనం చేయలేదు? అంటే జెండా వందనం అంటే ఏంటి, మన ఉద్దేశం ఏంటి, మనకు స్వాతంత్రం ఎలా వచ్చింది, ఎంతమంది ఎన్ని కోట్ల మంది వాళ్ళ ప్రాణాలని ధారపోస్తే ఎంతోమంది వ్యయప్రయాసలు కూర్చి మనకి ఇచ్చిన స్వాతంత్రం అది. ఇప్పుడు మీరు కోర్టులు యూజ్ చేసి సిబిఐ ఈడీ పరంగా 12 సంవత్సరాలు బెయిల్ మీద తిరుగుతున్నా, మిమ్మల్ని ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నా, ఇన్నిన్ని కేసులతో మీరు మళ్ళీ తర్వాత బెయిల్ మీద ఫ్రీగా తిరగలిగిన భారతదేశ ప్రజాస్వామ్యం మనకిచ్చిన ఒక హక్కు, ఆ హక్కుని మీరు వాడుకున్నంతగా నాకు తెలిసి భారతదేశంలో ఎవరు వాడుకోలేదు. అలాంటిది జెండా వందనం చేయడానికి 10 నిమిషాలు పడుతుంది. ఎందుకంటే పేటీఎం బ్యాచ్లందరినీ రెడీ చేయకపోతే దారిలో మిమ్మల్ని ఎవరు అడ్డరు, ఆహా అన్నా ఓహో అన్నా ఎవరు రారు. డైరెక్ట్గా వస్తారు, జెండా ఎగరేస్తారు, వెళ్ళిపోతారు. 10 నిమిషాలు పట్టే ఒక పనికి. అంటే ఇప్పటికైనా మూర్ఖులు ఎవరైతే ఉన్నారో, ఈ రోజుకి అడ్డదిడ్డంగా వాదిస్తున్న మూర్ఖులు ఎవరైనా ఉన్నారో వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనకి దేశభక్తి అన్నది ఏ రేంజ్లో ఉంది అన్నది మనం చేసే పనులు చాలా ఉదాహరణలతో చాలా క్లియర్గా కనిపిస్తాయి. పైన నేను చెప్పిన రెండు పోలికలు తేడాలు ఎవరికైనా అర్థమైతే వాళ్ళు దేశభక్తి గురించి ప్రతిసారి వైఎస్ జగన్ గారు కనిపించినప్పుడు ఆయన్ని ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.